హలో అందరికీ, నేను చూపించబోయే వీడియో అయితే ఈరోజు చాలామందికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియోలో ఉన్న ఒక చిన్న మొక్క కాళ్ళలాగా ఉంది కదా, అది సిటీలో ఉన్న వాళ్ళకి కాకపోయినా సరే ఊర్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలిసే ఉంటుంది. కాడలాగా ఉంది కదా, అది మనం ఇళ్ళల్లో పెంచకపోయినా సరే దొడ్లలో అక్కడక్కడ మనకు కనిపిస్తూనే ఉంటుంది. దొడ్లు అంటే పొదల్లో ఉంటాయి కదా, ఆ పొదల్లో ఈజీగా పెరిగేస్తుందండి. దీనికి ఎక్స్ట్రా వాటర్ కానీ ఎక్స్ట్రా కేర్ కానీ ఏం అక్కర్లేదు. ఇదైతే ఆయుర్వేదంలో చాలా బాగా వాడతారంట. ఇంకా మనకి గొంతు సమస్యలు ఏమైనా ఉన్నా, అలానే విరిగిన ఎముకలు అతికించాలన్నా సరే చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే ఆయాసం ఉన్నా, దమ్మున్నా, ఇంకా కాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులకైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందంట. ఇక్కడ చూసారు కదా, నేను కుండీలో పెట్టేసుకున్నాను చిన్న కాడని. చిన్న కాడ పెడితే నాకు ఈ మాదిరి అవడానికి టూ మంత్స్ టైం పట్టింది నాకు. ఇదైతే నేను ఒక యాప్లో చూసాను నేను, ఇంకా కిలో లెక్క ఒక చిన్న ప్యాకెట్లో పెట్టి అమ్మేస్తున్నారు. ఇదేంటబ్బా మన ఊర్లో ఇది పిచ్చి మొక్క కదా, పిచ్చి మొక్కను ఎట్లా అమ్మేస్తున్నారు అని చెప్పేసి ఇది ఏంటా అని కనుక్కుంటే ఇది నల్లేరని తెలిసింది. సో నేను ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర ఈ కాడ ఉంది, నేను తీసుకొచ్చేసి నేను ఒక చిన్నది పెట్టుకుంటే టూ మంత్స్ తర్వాత ఈ మాదిరి మొక్క అయింది. ఇదైతే నేను తెచ్చేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా తర్వాత వచ్చేసి దీంతో పచ్చడి చేయొచ్చు అని చెప్పేసి నేను కనుక్కుని దీంతో పచ్చడి ఎట్లా చేయాలని చెప్పేసి నేను వీడియో కూడా తీశాను. ఈ నల్లేరుని కనుక మీరు కట్ చేయాలంటే చేతులకి కంపల్సరీ ఆయిల్ రాసుకోవాల్సిందే. లోపల ఉన్న కొంచెం జిగురు మీ చేతికి తగిలిందంటే దురద వచ్చేస్తుందండి. నేనైతే ఫస్ట్ ఆయిల్ మొత్తం రాసేసుకున్న తర్వాత మాత్రమే దీన్ని కట్ చేసుకున్నాను. కట్ చేసిన తర్వాత కూడా నా చేతిలో కొంచెం దురద వచ్చాయి. సో అయితే మీరు మాత్రం ఫస్ట్ టైం కట్ చేసుకుంటే గ్లౌజెస్ వేసుకుని కట్ చేసుకుంటే నేనైతే బెస్ట్ అనుకుంటున్నాను. చాకుతో కాకోకుండా పిల్లర్ ఉంటుంది కదా, పిల్లర్తో కట్ చేసుకుంటే కూడా కొంచెం చేతికి దూరంగా ఉంటుంది. చాకుతో మాత్రం అస్సలు కట్ చేసుకోవద్దు. కట్ చేసుకుంటే ఆయిల్ ఎక్కువ రాసేసుకుని మాత్రమే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను చూపించినట్లు ఇంకా లేతగున్నవి అయితే ఈజీగా వచ్చేస్తాయండి. మనం ములక్కాయలు ఎలా తెంపుతామో అటు ఇటు తెంపేసుకుంటే పైన ఉన్న కాడ మొత్తం ఎలా వచ్చేసిందో అట్లా ఈజీగా వచ్చేసి, కొంచెం ముదిరింది అనుకోండి ఈ విధంగా చాకుతో కానీ లేకపోతే పిల్లర్తో కానీ కట్ చేసుకుంటే ఆ పైది మొత్తం వచ్చేస్తుంది. లోపల ఉన్న జిగురు మన చేతికి అంటింది అనుకోండి ఇంకా దురదే. చూసారు కదా, ఈ విధంగా పై ఉన్న ఆ సన్నటి తీగని సన్నటి పొర మొత్తాన్ని చెక్కేసుకుని వీటిని ఆ లాస్ట్లో కొంచెం మధ్యలో చిన్న చిన్న కణతలాగా ఉన్నాయి కదా, అవి కట్ చేసుకుని ములకాళ్ళలాగా మధ్యలో ఉన్న పీస్ని మాత్రమే వాడుకోవాలి. నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఆ పైన ఉన్న పీలు మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత వాటి మధ్యలో ఉన్న బుడుపులు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి.
మీ దగ్గర గ్లౌజ్ లేకపోయినా సరే వీటిని కట్ చేసేటప్పుడు క్యారీ కవర్ అయినా సరే చేతికి పెట్టేసి కట్ చేసుకోండి. చాలా టూ మచ్ దురద ఉంది కట్ చేసిన తర్వాత. ఇక్కడ నేను చూపిస్తాను ఎలా నీట్గా కట్ చేసుకోవాలో. ఆ లాస్ట్ ఉన్న కంతలు ఉన్నాయి కదా, అవి మొత్తం కట్ చేసుకుని జస్ట్ మధ్యలో ఉన్న పార్ట్ మనం ములక్కాడని ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లో అలా ఉండేలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, ఆ లాస్ట్ కనైతే కొంచెం గట్టిగా లాగుంటుంది కాబట్టి అంత యూజ్ ఏమి ఉండదు. మనకి మధ్యలో ఉన్న పార్ట్ మాత్రమే కావాలి కాబట్టి ఆ మధ్యలో ఉన్న నీట్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ములక్కాయలానే ఉంది కదా మొత్తము. మంచిగా పైన పీలు మొత్తం తీసేసుకుని లోపల మాత్రమే ఉంచేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కలు మొత్తాన్ని వాటర్లో వేసేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. దీనిలోకి ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే కొంచెం దురద అంటే ఏమైనా దురద ఏమైనా ఉంటే కూడా ఈజీగా పోతుంది. చూసారు కదా, ఈ విధంగా మంచి వాటర్లో ఒకసారి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇంకా లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు అయితే మా నాన్న దీని గురించి అడిగితే మా నాన్న చిన్న వయసులో అంట ఊర్లో దగ్గొచ్చినప్పుడు అప్పట్లో మందులు తక్కువ ఉండే కదా, ఇంకా దగ్గొచ్చిన వాళ్ళైతే ఈ నల్లేరు కాడని తీసుకొచ్చి మెత్తగా రోట్లు వేసుకుని దంచేసి బీపిండి ఇసిరేసి బీపిండిలో ఈ రసం మొత్తం కలిపేసి ఉప్పేసి కొంచెం వాటర్ పోసేసి మంగళం పప్పులా కాల్చేవాళ్ళంట. మంగళం పప్పులంటే ఇంకా మంగళం అంటే కుండ పెంకు ఉంటుంది కదా, కుండ పెంకు మీద కాల్చి తినిపిస్తే దగ్గుపోయేదంట. అప్పుడు చేసే వైద్యం అంట. నాకు మా నాన్న చెప్తే నాకు మొన్న ఈ విషయం తెలిసింది. చిన్నప్పుడు నేను చూసా కానీ ఈ నల్లేరుని దీన్ని నల్లేరు అంటారు, దీన్ని ఇలా వాడుకోవచ్చు అన్న విషయం కూడా తెలీదు. ఇప్పుడు తెలిసిన తర్వాత ఊరుకుంటామా, చిన్న కాడ తీసుకొచ్చి నేను కుండీలో పెట్టేశాను ఇక్కడ నేనైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసేసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు శనగపప్పు, రెండు టీ స్పూన్ల వరకు పొట్టు తినే మినపప్పు, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని మంచిగా దోరగా వేయించేసుకోవాలి. ఎలా అంటే ఒక మంచి స్మెల్ వస్తుంది అది వేగే టైంలో, ఆ టైం వరకు వేయించేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఆయిల్లో చక్కగా వేగిన తర్వాత మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా చూసుకుని మరి యాడ్ చేసుకోవాలంటే ఘాటు ఎక్కువ ఉన్నాయి అయితే మంట ఎక్కువైపోతుంది. సో అందుకని ఒకసారి ఘాటు చూసుకుని యాడ్ చేసుకుంటే అయితే బాగుంటుంది. మిర్చిని ఎప్పుడు కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఫస్ట్లో యాడ్ చేసుకుంటే మిర్చి మాడిపోతుంది. సో అందుకని వేసిన పప్పులన్నీ మంచిగా వేయించిన తర్వాత మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా టూ త్రీ మినిట్స్ వేయంగానే మంచి రంగు వచ్చేసి మిర్చి ఇలా మన చేతితో కొట్టగానే టక్క మన సౌండ్ వచ్చేస్తుంది, బాగా డ్రై అయిపోయినట్టు. ఆ విధంగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించేసిన తర్వాత ఈ ప్యాన్ మొత్తం తీసేసుకుని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఏది వేసేది ఏం లేదండి. నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకుని మనం ఫస్ట్లో నల్లేరు ముక్కల్ని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా నీట్గా, ఆ ముక్కలు మొత్తం వేయించేసుకుని కనీసం సిమ్లో పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా వేయించేసుకోవాలి. అంటే దానిలో ఉన్న కొంచెం పచ్చివాసన పోవాలండి. అంటే కొంచెం జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు మొత్తం పోతే సరిపోతుంది. లేకపోతే కొంచెం దురద వచ్చేస్తుంది. కొంచెం కొంచెం రంగు మాత్రం సరిపోతుంది, అంతకుమించి ఏమి ఎక్కువ అక్కర్లేదు. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. అది కూడా పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న గిన్నె తీసుకుని అందులోకి ఒక నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండుని తీసుకుని అందులోకి వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మొత్తము చల్లారేలోపు చింతపండు కూడా నానిపోయి రెడీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ చల్లారబెట్టేసుకున్నాం కదా, వీటి మొత్తాన్ని మిక్సీ జార్లో యాడ్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. వీటితో పాటు ఈ నల్లేరు ముక్కలను కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా మీరు ఈ ముక్కలు మరీ అంత పెద్ద కాకపోయినా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకుని ఆయిల్లో వేయించేసుకోవచ్చు, ఏం పర్లేదు. దీనిలోకి సాల్ట్ కన్నా ఉప్పు ఏదైనా చాలా తొందరగా మిక్స్ అయిపోతుంది. కాస్తంత తగినంత ఉప్పు యాడ్ చేసుకో. నెక్స్ట్ వచ్చేసి కాస్తంత పసుపు, అలానే ఒక గుప్పని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా చూసారు కదా ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. అయితే కొంచెం కారపొడిలాగా ఉంది. దీనిలోకి చింతపండు యాడ్ చేసుకుంటే అసలైన టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్ల కారం కారంగా చాలా బాగుంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండుని కూడా చక్కగా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఎక్కడ అంటే బరక ఏం లేకుండా చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. మీరు ఇదే స్టేజ్లో కాస్తంత ఉప్పును చూసుకుని ఉప్పు ఏమైనా తక్కువైతే ఇప్పుడే కొంచెం సాల్ట్ కానీ లేకపోతే ఉప్పు కానీ వేసుకుని ఒక్కసారి మీరు మిక్సీ పట్టేసుకున్నారంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఇంకా మీకు కొంచెం టేస్ట్గా ఏమైనా కావాలంటే ఇదే పచ్చడిని కాస్త పోపు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువ తినాలనుకునే వాళ్ళైతే ఈ విధంగా తీసుకుని దీనిలో కాస్తంత నెయ్యి యాడ్ చేసుకుని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. కాళ్ళ నొప్పులు అలానే కీళ్ళ నొప్పులు ఏమన్నా ఎముకలు ఇరిగిన తర్వాత తొందరగా అతకాలన్నా సరే, శ్వాస సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉన్నా సరే ఈ నల్లేరు మొక్క చాలా బాగా యూజ్ అవుతుందంట. సో అందుకని మీ దగ్గర ఉన్నప్పుడు, మీకు దొరికినప్పుడు తప్పకుండా దీన్ని తీసుకొచ్చి ఈ విధంగా మీరు రెసిపీ చేసుకోండి. చాలా బాగా కుదురుతుంది, చాలా ఆరోగ్యం కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.